బండారి పడి ఆర్ఎంపీ డాక్టర్ హనుమకొండ జిల్లా శాయంపేట మండలం గ్రామ తహర్పూర్ మాందారిపేట శివాలయంలో శివాలయంలో గజస్తంభం నిర్వహించడం సంతోషకరముగా ఉందని గత మూడు రోజుల నుండి శివాలయంలో పూజలు నిర్వహిస్తూ పూజారులతో కార్యక్రమాలు చేస్తూ శివాలయంలో గజస్తంభం ఏర్పాటుకు సహకరించిన తహర్పూర్ మందరపేట గ్రామ ప్రజలకు.
దేవత కమిటీ సభ్యులందరూ కూడా చాలా రోజుల నుండి కష్టపడుతూ ఈ విధంగా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అదే ప్రకారంగా ఇవాళ శివాలయం గజస్తంభం లేపడం అయ్యగారు సుధం మనకు చాలా సహకరించారు. మంచి మంత్రాలు మంత్రాలతోటి ఘనంగా స్తంభాన్ని లేపడం జరిగింది. కావున ఈ మాందరిపేట గ్రామంలో అందరూ అందరూ బాగా ఉండాలని, అందరూ ఆయుష ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి వేడుకుంటూ వచ్చిన భక్తులందరికీ ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మాందరిపేట బండారు పైడి మాట్లాడుతూ ఈ కామ్రేడ్ టీవీ న్యూస్ వారికి కూడా స్వాగతం పలుకుతూ ఈ నా ఈ న్యూస్ తీసుకున్నందుకు ధన్యవాదాలు.
ఈ రోజు మందరపేట గ్రామంలో శివాలయం యొక్క శివుని దేవుని పూజలు నిర్వహిస్తూ వస్తున్న మహిళలు ఇక్కడ మన దగ్గర ఉన్నారు. ఆ తల్లులు భక్తుమనులు ఆ దేవుని యొక్క శివుని యొక్క ఆశీర్వాద ఫలాలు పొంది నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలుగా ఉండాలని, ఆరోగ్యవంతులుగా ఉండాలని, పిల్ల పాపతో సంతోషంగా ఉండాలని, ఈ మాందరపేట గ్రామ ప్రజలందరూ బహుళ సకున్యమైన సంపదతో కలిగి ఉండాలని Shri comrade TV Telugu news channel ద్వారా కోరుకుంటూ నమస్కారం తెలుపుతున్నాం. ఇప్పుడు ఆ శివుని యొక్క దర్శనం చేసుకున్న తల్లులు మనకు ఒక రెండు నిమిషాలు ఆ దేవుని గురించి చెప్తారు. అమ్మ చెప్పండి ఒక నిమిషం. అయ్యో తల్లి, బాగా జరిగిందా? ఎట్లా జరిగిందమ్మా? బాగా జరిగింది. దేవుని మంచి ఓకే అమ్మా. మంచిగా చేసిందా అమ్మా? ఓకే అమ్మా, చెప్పండి అమ్మా.
బాగా జరిగింది,
ఓకే ఓకే అమ్మా, thank you.
దేవుని దయ వల్ల సూపర్ జరిగింది, బాగా జరిగింది.
బాగా జరిగిందా?
నేను భయపడ్డా ఎట్లా అవుతుంది ఏంటో అని, కానీ దయ వల్ల మంచిగా అయిపోయింది. దేవుని దయ వల్ల.
ఓకే. బండారి పైడి గారి ఆర్పి డాక్టర్ బండారి పైడి గారు చాలా చాకచక్యంతో శ్రద్ధ తీర్చుకొని ఈ మందరపేట గ్రామాన్ని యొక్క ప్రజల యొక్క ఆశీస్సులు పొందుతూ అందరూ అమ్మ ఇక్కడ దేవుని యొక్క ఆశీర్వాదం ఎలా ఉంది అమ్మ, దేవుని ప్రసాదం లెక్క ఉంది, దేవుని భక్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇక్కడ అన్న ఇక్కడ అమ్మ ఈ కార్యక్రమము ఎట్లా జరిగింది ఒక నిమిషం చెప్పరా అమ్మా? చెప్పండి అమ్మా.
ఒక రెండు నిమిషాలు చెప్పు, ఒక రెండు నిమిషాలు చెప్పు.
అమ్మ చెప్పండి అమ్మా.